Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం మహారాష్ట్రలో టమాటా పంటలో డ్యామేజ్ అవుతున్నాయి, ఇప్పుడు పడుతున్న వర్షాలకి పంట ఏమైనా డ్యామేజ్ అయిందా దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి 7వ తారీఖు 8వ నెల 2024 సంవత్సరం. ముందుగా మహారాష్ట్రలో అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయని, ప్రతి ఒక్క చోట అయితే వర్షాలు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. కానీ మన టమాటా పంట ఎక్కడైతే పండిస్తారో ఆ లొకేషన్స్లో అయితే వర్షం అనేది పడటం లేదు. ఏదే పడ్డా కానీ లైట్గా కొంచెం తుప్పర టైపు, మహా పడితే ఒక గంట అరగంట అట్లా పడుతుంది. కానీ భారీ స్థాయిలో మన యూట్యూబ్లో వీడియోస్ వచ్చాయి కదా, నాసిక్ మునిగిపోయింది, పూణే మునిగిపోయింది, ముంబై మునిగిపోయింది, వరదలు ఇట్లా వచ్చాయి, భారీ స్థాయిలో పడుతున్నాయని TV9, NTV వీళ్ళు చూపిస్తున్నారు కదా, అది మటుకు నిజమే. కానీ పంటలు మాత్రం డ్యామేజ్ అయితే అవ్వట్లేదు బ్రదర్. ఇప్పుడు మనకు చూడండి, లాస్ట్ వీక్లో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు పడ్డాయి. అనంతపురంలో వర్షమే లేదు. అనంతపురం, కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం ఈ ఏరియాలో అయితే వర్షమే లేదు, అసలు వర్షమే పడలేదు. అటు కోస్తాంధ్ర చూస్తేనేమో కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడ్డాయి. అలాగే ఓన్లీ పడుతున్నాయి, మహారాష్ట్రలో అయితే వర్షాలు పడుతున్నాయి, కానీ టమాటా పంటలు అయితే డ్యామేజ్ అవ్వట్లేదు. మీరు డ్యామేజ్ అయితే అక్కడ డ్యామేజ్ అయితే రేట్లు పెరుగుతాయని చాలామంది అడుగుతున్నారు. అక్కడైతే టమాటా పంట అయితే డ్యామేజ్ లేదు, తోటలు అనేది నెంబర్ 1గా ఉన్నాయి. మీకు కావాలంటే ఫేస్బుక్లో కూడా అప్లోడ్ చేస్తున్నారు మహారాష్ట్ర పంటలు, అలాగే వేరే వాళ్ళు కూడా మహారాష్ట్ర తోటలు అనేది అప్లోడ్ చేస్తున్నారు. మీరు ఆ వీడియో చూసి చూడగలరు. అలాగే నేను నిన్న ఒక 4-5 ఫొటోస్ పెట్టాను చూడండి, మహారాష్ట్రలో టమాటా కాయలు ఎలా ఉన్నాయి అనేది కూడా మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను, అలాగే యూట్యూబ్ కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెట్టాను చూడండి. టమాటా పంట అయితే డ్యామేజ్ లేదు.